విద్యార్థులకు క్రమశిక్షణతో కూడినటువంటి విద్య అందాలంటే తల్లిదండ్రుల సహకారం ఎంతో అవసరమని ప్రధాన ఉపాధ్యాయులు వెంకట్రామరెడ్డి అన్నారు. పాఠశాల విద్యాశాఖ ఆదేశాల మేరకు శనివారం నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని మీర్జాపూర్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న గ్రామీణ ప్రాంత నిరుపేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అనేక రకాల ప్రోత్సాహకాలు అందిస్తుందని అన్నారు. చక్కని వసతులతోటి కూడిన నాణ్యమైన విద్య కైవసం ప్రభుత్వం చేసుకుని ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుందని గుర్తు చేశారు. పిల్లల్ని ప్రతిరోజు కూడా బడికి పంపించాలని, కొంత సమయం వెచ్చించి వారి చదువుల పట్ల శ్రద్ధ చూపాలని తల్లిదండ్రులకు సూచించారు. బడికి తరచుగా హాజరు కాని విద్యార్థులతో పాటు చదువులో వెనుకబడిన విద్యార్థుల తల్లిదండ్రులతో చర్చించారు. ప్రతిరోజు తమ పిల్లల్ని బడికి హాజరయ్యేలా చూస్తామని తల్లిదండ్రులు హామీ ఇచ్చారు. అనంతరం తరగతి వారీగా విద్యార్థుల ప్రగతిని సమీక్షించారు. ఈ కార్యక్రమంలోని అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షులు మహేశ్వరి, ఉపాధ్యాయులు సిద్రాములు, త్రిగణ, సంతోషు, మల్లేషు, భీమయ్య, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
అందుకే తల్లిదండ్రులు లేని పిల్లలు రాని వాళ్ళ లిస్టు ఒకటి ఇస్తే ఆయమ్మ ఇల్లు తిరిగి అడుగుతుంది, ఎందుకు ఇలా ఎందుకు వస్తలేరు, మీరు ఎందుకు ఇస్తలేరు? మేము చదివినప్పుడు సార్ వాళ్ళు ఇట్లా చెప్పలేదు. సార్ వాళ్ళు వస్తుండ్రి, ఏం చేస్తుండ్రి, మేము ఇంట్లో ఉంటే వాళ్ళు వచ్చేయమన్నారు.
అసలు బోర్డు మీద ఉన్న అక్షరాలు కూడా రాయడానికి వస్తలేదు చూడండి. ఇప్పుడు ఆరో తరగతి ఆ పాప శిరీష అని ఉంది, ఇంకొక బాబు ఉన్నాడు, ఇంకొక మా రెడ్డిస్ పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాడు నేను వాడిని ఎంత ప్రయత్నం చేస్తే కూడా వాడు నాకు తెలియవాడు. కాబట్టి నేను మన కొన్ని అంకెలు రాసిద్దామంటే కూడా వాడు పిల్లాడి పేరు ఏం పేరు సార్? ఆ? ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఈ స్కూల్కి పంపిస్తున్నారు. వాడు ఎంత పిల్లలు కొట్టని పోతాడు, వాడిని ఎంత సంజాయించి కూర్చున్నట్టు చేసినా పిల్లలు కొడుతుంటాడు, గిచ్చనాన్ని గిచ్చుతుంటాడు. అరే నేను పోయినప్పుడన్నా ఇంత అంకెలు పెట్టిస్తే ఏమన్నా వాడు కొద్దిగా నేర్చుకోగలుగుతాడని నేను ఎంత ప్రయత్నం చేస్తే కూడా వాడు నా చేతిలోకి గుంజుకుంటాడు వాడు. ఇంకా అటువంటి వానికి ఏం చదువు చెప్తాం చెప్పండి మేము?
తల్లిదండ్రిది ఒక లిస్టు రాసి అమ్మకి ఇవ్వండి.
మేడం ఇవ్వమంటారా?
రాని వాళ్ళని అడిగే బాధ్యత అమ్మది.
సరే సరే.
ఎందుకంటే ఇల్లు మీరు పోయి అడగాలంటే కూడా చైర్మన్కి అప్పచెప్తే చైర్మన్ ఎందుకు మీరు ఎందుకు తోలిస్తలేరు, మీరు తోలిస్తే పిల్లలు వస్తుండ్రా లేదా అనే బాధ్యత ఆయన మేడం మీద ఉంటుంది. ఇప్పుడు మాకన్నా ఎక్కువ శ్రద్ధ మీకే ఉంది. మేము ఇప్పుడు మీరు చెప్పే వల్ల మాకు అర్థమైంది.